వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా గౌట్ ఆర్థరైటిస్ అంటే శరీరంలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా కావడం వల్ల ఈ గౌట్ ఆర్థరైటిస్ సమస్య అనేది వస్తుంది. నొప్పి, వాపు మరియు ఎర్రగా కందిపోవడం వంటి సమస్యలు జాయింట్లలో కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా అయితే పాదాల పైన దీని యొక్క ప్రభావం అనేది కనిపిస్తుంది. బొటన వేలు వాయడం, ఉబ్బడం లాంటివి కనిపిస్తాయి. సో ఇలా ఈ యూరిక్ యాసిడ్ సమస్య ఉన్నవారు మీరు చూస్తున్నారు కదా, ఇవి సొంటి కొమ్ములు. ఈ సొంటి కొమ్ములను ముందుగా కాస్తంత దూరగా వేయించండి. వేయించాక చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చూర్ణంలాగా చేసి పెట్టుకోండి. ఇలా సొంటి చూర్ణాన్ని మీరు ఇది చూస్తున్నారు కదా, గ్లాసు గోరువెచ్చని నీళ్ళని తీసుకోండి. రాత్రి టైంలో తీసుకొని ఈ సొంటి చూర్ణాన్ని ఒక పావు టీ స్పూన్ మోతాదు ఈ నీళ్ళలో వేసి, ఇది త్రిఫల చూర్ణము, తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ పెచ్చులను చూర్ణం చేసి పెట్టుకున్నటువంటి ఇది ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు ఈ గోరువెచ్చని నీళ్ళలో వేయండి. సొంటి చూర్ణము పావు టీ స్పూన్, త్రిఫల చూర్ణము హాఫ్ టీ స్పూన్ ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో వేసి బాగా కలిపి రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా త్రాగుతూ ఉండండి. ఇలా త్రాగడం వల్ల ఈ గౌట్ ఆర్థరైటిస్ సమస్య అనేది అతి కొద్ది రోజుల్లో సమూలంగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనివల్ల కలిగే అన్ని రకాల జాయింట్ పెయిన్స్ సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.